కనకదుర్గ గుడి దగ్గర ఘాట్ రోడ్ ట్రాఫిక్ ప్రాబ్లం నివారించేందుకు మార్గాలు లేవా అంటే ఉన్నాయి. ఎలాగంటే పూర్వం ఘాట్ రోడ్ దగ్గర ఉన్న గోపురమే ప్రధాన గోపురంగా ఉండేది కాబట్టి గుడికి వెళ్ళే రాజగోపురంలోకి దానికి దిశ ఇప్పుడు మార్చేశారు. అమ్మవారు తూర్పు ముఖం చూస్తున్నట్టు తూర్పు వైపు రాజగోపురం కట్టారు, తూర్పు వైపు మెట్లు పెట్టారు. దేవాలయం మొత్తం అంతా కూడా ధ్వజస్తంభం, రాజగోపురం ఇవన్నీ కూడా తూర్పుకి వచ్చేసినాయి. కాబట్టి ఇంకా కొండ మీదకి ఎక్కడానికి ఉన్నటువంటి మార్గాలు ఏ విధంగా ఏర్పాటు చేసినా కానీ అభ్యంతరం ఉండదు. కొండ మీద కట్టే దేవాలయాలకి మనం జనరల్గా చెప్పుకునేటువంటి వాస్తు విన్యాసంలో తేడా ఉంటుంది. ఇప్పుడు సహజంగా ఉత్తరానికి తూర్పుకి ఎత్తు ఉండకూడదు అంటే దక్షిణానికి పొలమును పడమరకి పొలం ఉండకూడదు అనుకుంటారు. తిరుమల వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రధాన గోపురం నుంచి బయటకు రాగానే తూర్పు వైపు మనం మెట్లు ఎక్కిన తర్వాత ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తాం. మైసూరులో దత్తపీఠంలో అన్నిటికంటే కూడా ఈశాన్యంలో ఎత్తుగా ఫ్లోరింగ్ ఎత్తు ఉంటుంది, గోపురం ఎత్తు ఉంటుంది. అలా కట్టినటువంటి కట్టడం వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉంటుంది. అంటే ఇక్కడ ఆగమ విన్యాసం తేడా ఉంటుంది. కనకదుర్గ గుడిలోనే అర్జున వీధిలో నుంచి మల్లేశ్వర స్వామి గుడి దగ్గరికి ఉత్తరానికి ఇట్లా ఎత్తుగా వెళుతూ ఉంటుంది. వాస్తు మాట్లాడే వాళ్ళందరూ కూడా కొండల మీద కట్టే దేవాలయాలకు సంబంధించిన విన్యాసం గురించి తెలుసుకుని మాట్లాడాలి. ఇప్పుడు ఇక్కడ ట్రాఫిక్ రెగ్యులర్గా ఘాట్ రోడ్ మెయిన్ గోపురం దగ్గర జామ్ అవుతుంది కదా, దీన్ని మనం నిలువరించాలి అంటే ఇంకా మార్గం ఏమైనా ఉందా అంటే చాలా చక్కనైన మార్గం ఉంది. ఇది సహజంగా ఏంటంటే మాలాంటి వాళ్ళని చెప్తే కన్సర్న్ ఇంజనీర్లకి, అక్కడ ఉన్న ఆగమ సలహాదారులకి ఏదో మానసికంగా కొంచెం భేదం కలిగించి అబ్బాయి పని కాదు, పని కాదు, ఆగమ ప్రకారం పని కాదు అది ఇది చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఇంకా ఆ దేవాలయానికి ఘాట్ రోడ్డుకి సంబంధం లేదు. దేవాలయం ఓరియంటేషన్ అంతా కూడా తూర్పు ముఖంగా చూస్తుంది. వాటర్ వర్క్స్ ఎదురకుండా మీకు అక్కడ కొండ మీదకి ఇంకో మార్గం వేసుకునేందుకు అవకాశం ఉంది. వాటర్ వర్క్స్ ఎదురుకుండా నుంచి ఎట్లాగో అక్కడ రోడ్లో ఒక డివైడర్ ఉంది, అక్కడి నుంచి డైరెక్ట్గా కొండ ఎక్కేస్తే మరి ఒక ఇన్లెట్ అవుట్లెట్ వచ్చేవాళ్ళు ఘాట్ రోడ్ ఇప్పుడు రెగ్యులర్గా ఉన్న ఘాట్ రోడ్ దగ్గరికి అవుట్లెట్ కానీ ఇన్లెట్ కానీ పెట్టుకోవడం, ఎక్కడానికి అటు నుంచి పెట్టుకోవడం చేస్తే కొండ మీదకి వెహికల్స్ ఇప్పుడు మనం కొత్తగా డెవలప్ చేస్తున్నాం కాబట్టి వెహికల్స్ కూడా పార్క్ చేసుకోవడం వీలుగా కొండను తొలిచేయచ్చు అక్కడ. ఎందుకంటే ఫ్లైఓవర్ రోడ్ వచ్చిన కారణంగా ఆ కొండ ఇప్పుడు నిరుపయోగంగా ఉంది, వాడేదేం లేదు. ఎక్కువ ప్లేస్ని తొలిచేస్తే కనుక అక్కడ వాహనాలు నిలుపుకోవచ్చు. అక్కడ నుంచి రోడ్డు పైకి కనెక్ట్ చేస్తే కనుక ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా వెహికల్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. ఇప్పుడు నేరో బాటిల్ నెక్ రోడ్డు వచ్చింది అక్కడ దుర్గగుడి గోపురం పక్కన.
అక్కడే వెహికల్స్ టర్నింగ్ తీసుకుంటున్నాయి, అక్కడే వెహికల్స్ పార్కింగ్లో అవుతున్నాయి. దాని మూలంగా మీకు ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇంకా అక్కడి నుంచి లేదు అవకాశం, మొత్తం అక్కడి నుంచి తిరిగి రండి అని చెప్పి పంపిస్తే మొత్తం అందరూ కూడా వెనక్కి వచ్చేస్తారు. వాటర్ వర్క్స్ దగ్గర వచ్చి వాటర్ వర్క్స్ దగ్గర నుంచి ఎదుర్కొన్న ఉన్న గ్యాప్లోంచి కొండ ఎక్కేస్తే కనుక దిగేవాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం వస్తున్నటువంటి ఘాట్ రోడ్డు దిగుతూ ఉంటే కనుక ఇబ్బంది లేకుండా మనం చేసుకునే అవకాశం వస్తుంది. ఇప్పుడు మనం ప్రత్యేకంగా సూచన చేశాం కాబట్టి వాళ్ళేమో దీని గురించి ఆలోచించరు, మార్గం ఉన్న దాని మీద నిర్ణయం తీసుకోరు. మనలాంటి వాళ్ళని సలహా చెప్తే ఒక ఆగమ శాస్త్రం అనేటువంటి అంశాన్ని ఒకదానికి తీసుకొచ్చి అడ్డుపెట్టి ఇక్కడ పనికిరాదు అని చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు దుర్గగుడి పూర్వం ఉన్నటువంటి స్థితికి ఇప్పుడున్న స్థితికి తేడా ఉంది. పూర్వం దుర్గగుడికి ఇప్పుడున్నటువంటి ఘాట్ రోడ్ దగ్గర నుంచే ప్రయాణం, కానీ ఇప్పుడు దుర్గగుడికి పూర్వం మెట్లు ఉన్నప్పటికీ కూడా అటువైపు గోపురాలు ఏం లేవు. ఇప్పుడు రాజగోపురం కట్టేసి కంప్లీట్గా తూర్పు వైపు తిప్పేశారు. ఇంకా ఈ ఘాట్ రోడ్లతో అమ్మవారి దేవాలయానికి సంబంధించినటువంటి మార్గాలకి సంబంధం లేదు. కాబట్టి దీని మీద సరైన నిర్ణయాలు తీసుకుని విజయవాడ దుర్గగుడికి ఈ మార్గాలను కనుక ఏర్పాటు చేస్తే తేలిగ్గా అయిపోయే పని, పెద్దగా ఇబ్బంది ఉండదు. పైగా పార్కింగ్ ప్రాబ్లం లేకుండా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా మనం చేసేటువంటి ఆ కొండని డిజైన్ చేసే విషయంలో కొంత పార్కింగ్ ఏరియా కూడా కొండను ఆనుకున్నటువంటి ప్లేస్ మొత్తం పార్కింగ్, పక్కన రోడ్డు అంతా కూడా ప్రయాణానికి కనుక ఏర్పాటు చేస్తే దుర్గగుడికి సంబంధించిన టెక్నికల్ ప్రాబ్లం, ఈ వెహికల్స్ పార్కింగ్, అక్కడ ఉన్నటువంటి మెయిన్ రోడ్డుకు సంబంధించినటువంటి జామ్ అవుతున్నటువంటి ట్రాఫిక్ జామ్ అవుతున్నటువంటి విషయాలకి అన్నిటికీ కూడా సమాధానం జరుగుతుంది. దీని మీద తగినటువంటి సలహాలు ఇంకా కావాలంటే మేము చెప్పడానికి ఎప్పుడైనా సరే సిద్ధంగానే ఉన్నాం. ప్రత్యక్షంగా ఎదురుకుండా కనబడుతున్న అంశం ఇది. కానీ దానికి సంబంధించిన అధికారులు సరిగా పట్టించుకోరు కాబట్టి దాని మీద అనవసరమైనటువంటి ఆలోచనగా పక్కన పడేస్తూ ఉంటారు. ఇది కనుక ప్రభుత్వం చర్య తీసుకుంటే కనుక దుర్గగుడికి ట్రాఫిక్ ప్రాబ్లం తీరుతుంది, దుర్గగుడి దగ్గర ఉన్నటువంటి main road traffic jam problem కూడా తీరుతుంది. చక్కగా వెళ్ళచ్చు. ఆగమశాస్త్రరీత్యా ఏ విధమైన నిషేధం లేదు. ఆ ఆగమశాస్త్రరీత్యా ఏదైనా నిషేధాలు ఉంటే కనుక మాట్లాడడానికి ఆగమశాస్త్రరీత్యానే మాట్లాడడానికి సిద్ధంగానే ఉన్నాను. పరిపూర్ణంగా శోధన చేసిన తర్వాత 5 సంవత్సరాల నుంచి శోధన చేశాక కొండల మీద కట్టే దేవాలయాలకి టెక్నికల్గా ప్రాక్టికల్గా ఎదురుగుండా కనబడుతున్న ప్రజెంట్ కనబడుతున్నటువంటి దేవాలయాలను కూడా చూసిన తర్వాతే మీకు ఆ సమాధానం చెప్తున్నాను. చక్కగా అవి నిర్ణయాలు తీసుకోవచ్చు, వాటి మీద ముందుకు వెళ్ళొచ్చు, తద్వారా లబ్ధి చేకూరుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కొండల మీద కట్టే దేవాలయాలకు మాత్రం ప్రాకారం వరకే నియమం, ప్రాకారం దాటాక నియమాలు లేవు. అది గమనించుకుని ఏదైనా అవకాశం ఉంటే కనుక ఏర్పాటు చేసి ట్రాఫిక్ ప్రాబ్లం నిరోధిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.